Hello guys, welcome back to our channel. ఈ రోజు మన స్పెషల్స్ చూసేయండి. bagara rice అనమాట. ఇది తెలంగాణ స్పెషల్ రెసిపీ. అయితే టెన్ మినిట్స్లోనే క్విక్గా అయిపోయే మటన్ కర్రీ కూడా. ఈ రోజు కాంబో రెసిపీస్ మనం చూడబోతున్నాము, రెండు రెసిపీస్ అనమాట. మంచిగా పెరుగు చట్నీతో, ఒక నిమ్మకాయతో అండ్ మంచిగా ఉల్లిపాయలతో సర్వ్ చేసుకున్నామంటే అద్దరిపోతుంది. రెండు ప్లేట్లైనా ఈజీగా లాగించేయచ్చు. చూడండి, చక్కగా పలుకు పలుకుగా ఎక్కడా విడిపోకుండా వచ్చింది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? అయితే ఈరోజు మేము హోల్ బాస్మతి తీసుకున్నాము. రెండు గ్లాసులు బియ్యం అనమాట. నానబెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి, మంచిగా వాటర్లో కడిగేసుకొని. అయితే ఇప్పుడు మనం వెజిటేబుల్స్ చూద్దామా? ఒక నాలుగైదు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగైదు టొమాటోస్ అండ్ ఒక ఐదారు పచ్చిమిర్చి అనమాట. వీటన్నిటిని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకున్నాము. పచ్చిమిర్చిని మాత్రం ఒక రెండు చీలికలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కర్రీలోకి ప్లస్ బగారా రైస్లోకి మొత్తానికి అనమాట. అయితే బిర్యానీలోకి కానీ బగారా రైస్లోకి కానీ ఘీ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. అయితే బిర్యానీస్ ఎప్పుడైనా కుక్ చేసుకునేటప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న వెజల్ తీసుకొని వండుకున్నట్లయితే బాస్మతి బియ్యం కదా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. సో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఘీని మనము హీట్ చేసుకుంటున్నాము అది కరిగేలోపు. సో ఫస్ట్ చూడండి, అనాస పువ్వు, జాపత్రి, లవంగ, చెక్క అండ్ షాజీరా వేస్తున్నాము. నెక్స్ట్ మరాఠీ మొగ్గ అండ్ ఒక రెండు మూడు ఇలాచీ అనమాట. ఇవి మనం బిర్యానీ స్పైసెస్ అనమాట, హోల్ గరం మసాలా అంటారు కదా. అయితే చూడండి, మన ఘీ కరిగిపోయింది. ఇష్టం ఉంటే ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మేము వేయట్లేదు. సో ఈ స్పైసెస్ అన్నిటిని వేసి చిటపట్లాడే వరకు బాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. ఘీలో ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో గైస్, మీరు స్మెల్ చూడలేరు కదా, ట్రై చేయండి. అయితే ఉల్లిపాయలను కూడా వేసేసుకున్నాము. ఈ మూమెంట్లోనే మనం బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ఒక గుప్పెడు పుదీనా కూడా చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి కడిగేసి. సో మన ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఫ్రై చేస్తాము. ఇవి కూడా ఫ్రై అయిపోయాక మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా బిర్యానీ చేసే ముందు చేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. అయితే ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా మెత్తగా మగ్గే వరకు మనం కుక్ చేసుకుంటాము. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఘీ వేసాం కదా, అడుగు అంటుతుంది, సో జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పచ్చి బఠానీ కూడా దీంట్లోనే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది ఆప్షనలే, మీ దగ్గర లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. అయితే నెక్స్ట్ మన గుప్పెడు పుదీనా ఉంది కదా, అది కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటాము. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం వాటర్ వేస్తాము. అయితే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అనమాట. మేమైతే రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాము. సో నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి నెక్స్ట్ అయితే ఉప్పు వేసుకుంటున్నాము. సాల్ట్ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. అయితే ఇది ఒక పొంగు వచ్చే వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇట్లా పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా రైస్, అది వేసేసుకుంటాము కొంచెం కొంచెంగా. ఇంకా అంతే గైస్, ఇక్కడ వరకే ప్రాసెస్. ఇక్కడ నుంచి దమ్ ఈజీగానే అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ ఆగామంటే బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట.
అయితే ఈ మూమెంట్లో కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ ఫస్టే వేసేసుకోవద్దు, ఈ టైంలోనే వేసుకోవాలి కొత్తిమీరని.
చూడండి.
ఒక పలుకు కూడా విడిపోలేదన్నమాట, పర్ఫెక్ట్ గా వచ్చిందనమాట. ఇలాగే ఇంకొక ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే మనకి రెడీ అయిపోతుంది bagara rice. అయితే సో ఇది కుక్ అవ్వడానికి ఇంకొక టెన్ మినిట్స్ పడుతుంది. ఆ లోపు మనం మటన్ కర్రీ చేసేసుకుందామా. అయితే ఫస్ట్ వన్ కేజీ మటన్ తీసుకున్నాము. చక్కగా కడిగేసుకోవాలి. ఒక నాలుగు ఐదు సార్లు కడుక్కోండి నీట్గా వాటర్లో, అప్పుడు ఆ డస్ట్ మొత్తం ఏదన్నా ఉన్నా మొత్తం పోతుందన్నమాట. అయితే ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనము ఉడికించుకుంటాం అనమాట. చూడండి మెత్తగా అయిపోయింది అప్పుడే. టూ టు త్రీ సరిపోతాయి విజిల్స్. మా లాంటి కుక్కర్స్కి అయితే ఒక ఫోర్ విజిల్స్ కావాలి. అయితే ఇప్పుడు ఈ ఉడికిన మటన్లోనే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాము. అండ్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అనమాట కట్ చేసి ఇలా హాఫ్ మూన్ షేప్లో కట్ చేసి వేసేసుకున్నాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఇది ఫ్రెష్గా నూరుకున్నాము. ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ కానీ మొత్తము. నెక్స్ట్ ఇది కొబ్బరి పేస్ట్ అనమాట. ఈ కొబ్బరి ఇష్టం లేకపోతే మీరు అవాయిడ్ చేసేయచ్చు. కొబ్బరి, ధనియాలు, కొద్దిగా లవంగా చెక్క వేసి చేసిన పేస్ట్ అనమాట. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అయితే ఒక గుప్పెడు పుదీనా వేసుకున్నాము. పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మటన్ కర్రీలోకి. ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాము. దాంట్లోనే ఒక చిటికెడు పసుపు వేసుకోండి. అండ్ నెక్స్ట్ కల్లుప్పు వాడుతున్నాం మేము, మీరు నార్మల్ సాల్ట్ అన్నా వేసేసుకోవచ్చు. అయితే ఇవన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాము. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాము ఒక రెండు టీ స్పూన్లు. ధనియాల పొడి కూడా చాలా మంచి ఫ్లేవర్ అనమాట. మనం కొత్తిమీర వేయలేదు కాబట్టి ధనియాల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అయితే వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలన్నమాట, బాగా కలుపుకోవాలి. చెప్పాను కదా టెన్ మినిట్స్లోనే అయిపోతుందని. మనకి టైం లేనప్పుడు మనము సపరేట్గా మసాలాస్ని ఫ్రై చేసుకొని మటన్ వేసుకొని అంత టైం ఉండదు కదా, ఓపిక కూడా ఉండదు. సో ఈరోజు మా మమ్మీ బీగ bagara rice చేసింది కాబట్టి టైం లేదు, పిల్లలకి లంచ్ ప్యాక్ చేయాలి తొందరగా. మా చెల్లికి సండే అయినా కూడా స్కూల్ ఉంటుంది, పాపం కష్టపడిపోతుంది. నాకైతే నా స్కూల్ డేసే గుర్తొస్తున్నాయి. సో అయితే ఈ ఈ కర్రీ అయితే టెన్ మినిట్స్లోనే ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలాగే పెట్టేసి మనం కుక్ చేసుకుంటాం అనమాట. స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగామంటే చూడండి ఇలా పొంగు వస్తుంది చక్కగా. ఇప్పుడు ఇంకింతే గైస్, ఇంకా ఈ స్టేజ్లో వచ్చిందంటే ఆల్రెడీ మటన్ కర్రీ, మటన్ మనము ఆల్రెడీ కుక్ చేసేసుకున్నాం కాబట్టి మసాలాస్ అన్నీ ఉడికే వరకు మనం బాగా ఉడికించుకుంటాము. అయితే ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. ఇందాక మనం ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ కూడా సరిపోతుంది. కానీ కొత్తిమీర వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే గైస్, దీన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. bagara rice ప్లస్ ఈ మటన్ కర్రీ కాంబినేషన్ని ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయండి.
చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ మన bagara rice చూసారా అసలు ఎంత బాగా కుక్ అయిపోయిందో, పలుకు పలుకుగా వచ్చింది, అసలు ఎక్కడ విడిపోలేదు. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత ఈజీగా ఎంత టేస్టీగా వచ్చిందో. దీంతో పాటు మంచిగా పెరుగు చట్నీ అండ్ మన మటన్ కర్రీ వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఇంకేం అవసరం లేదు, అస్సలు మంచిగా రెండు పూటలు హ్యాపీగా తినేయచ్చు. సో దీనిలోకి మా మమ్మీ చూడండి పెరుగు చట్నీ కూడా చేసేసింది. ఏముంది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి టమాటాలు కట్ చేసేసుకొని చిక్కగా ఉన్న పెరుగు తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని కలిపేసుకున్నామంటే రైతా కూడా రెడీ అయిపోతుంది. అంతే గైస్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్స్ చేయండి. బాయ్ బాయ్, ఈ రోజుకింతే, మళ్ళీ కలుద్దాం.